అందరికీ నమస్కారం. నా పేరు యూనస్. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. నేను నా మిత్రులందరితో కలిసి పాఠశాలలో ఎంతో ఆనందంగా నా చదువును కొనసాగిస్తున్నాను. మా పాఠశాల మాకు మరో ఇల్లులా భావిస్తున్నాను. మాకు ఇక్కడ మా సార్లు తల్లిదండ్రులు స్నేహపూర్వకంగా చూసుకుంటూ ఎన్నో విషయాలు నేర్పుతున్నారు. నేర్చుకున్న విషయాలు మా నిత్య జీవితంలో ఉపయోగిస్తాము. మాకు ఇక్కడ డిజిటల్ భోజనం కూడా చేస్తూ ప్రతి విషయాన్ని అర్థమయ్యే విధంగా టీవీలో కూడా చూపిస్తున్నారు. మా మాకు ఇటువంటి పాఠశాలలో చేర్పించిన తల్లిదండ్రులకు, మాకు చక్కగా జ్ఞానాన్ని బోధిస్తున్న ఉపాధ్యాయులకు నా నా హృదయపూర్వకంగా ధన్యవాదములు.
ఏమి అనుకున్నా నువ్వు ఉండే రాజా, రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వు, సైన్యం నువ్వు, ఏమైనా ఏదైనా నువ్వు వెళ్ళే పనిలో పలక నువ్వే, బలపన్ను ప్రశ్న నువ్వే, బదులు అన్నీ నువ్వే కావాలి అనునిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి. ఎవరేమి అనుకున్నా నువ్వు ఉండే రాజా, నా రాజును బంటు నువ్వే, మంత్రి నువ్వే.
చీకు బంటి అనే ఇద్దరు పిల్లలు ప్రయాణిస్తూ ఉంటారు. వా వాళ్లకు ఆకలేసి వాళ్ళు చేపలు పట్టాలనుకొని చేపలు పడతారు. పట్టి అనగనగా ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడు. ఆ రైతుకి ఒక పొలం ఉంది. ఆ పొలంలో రెండు చెట్లు మొలిచినాయి. ఆ చెట్ల దగ్గరికి వెళ్ళి రైతు, అయ్యో నా పొలంలో రెండు చెట్లు మొలిచినాయే, నా ఒకటేమో మామిడి చెట్టు, ఒకటేమో
అనగనగా ఒక ఊర్లో ఒక కోతి ఉండేది. ఆ కోతికి బాగా ఆకలి అవుతుంది. దారిలో ఒక రొట్టె అయితే
సాధనమున పనిలో సమకూరు ధరలు విశ్వదాభిరామ.
చదువు చదవకున్న సౌఖ్యంబుండదు, చదువు చదివలేనే సరసన గురు.
అనగనగా మూడు రామచిలుకలు ఉండేటివి. ఆ రామచిలుకలకు ఒక జామ చెట్టు పళ్ళంటే చాలా ఇష్టం. ఆ జామ
స్వచ్ఛ భారత్ సుందర్ భారత్, స్వచ్ఛ భారత్ సుందర్ భారత్, స్వచ్ఛ భారత్ సుందర్ భారత్.
సరే, స్వచ్ఛ భారత్ అనేది మనతోనే ప్రారంభమవుతుంది. ముందు మనం శుభ్రంగా ఉంటే స్వచ్ఛ భారత్ అనేది సాధించగలము. అది ఎలాగంటే ఇలా. మన వాళ్ళు చంద్రుడి పైన పాదం మోపారు, కానీ భూమి మీద నివసించడం ఇంకా నేర్చుకోలేదు.
కాకులు ఉండేటివి. ఆ కాకులు ఆనందంగా తిరిగేటివి. ఒకరోజు దాళ్ళకి దాహం
ధనము కూడబెట్టి దానంబు సేయక తాను తినకలెస్త దాచుగాక.
రహితంబు కంటే పరమాత్మ దుండల లలిత సుగుణజాల తెలుగు బాల.
ఏన.
కష్టాలకి నా చిరునవ్వే చేదైనా కానీ ఇష్టంగానే తింటున్నామంటే అదే ఉగాదని అంటారు.
ఏ కష్టాలైనా వచ్చే నీ అనుకున్నా నువ్వుండే రాజా, రాజు నువ్వే, మంత్రి నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం.
ఉండేవాడు. ఆ వ్యక్తి రోజు పట్టణానికి వెళ్ళి టోపీలు అమ్ముకొని వచ్చేవాడు. ఒకరోజు ఆలస్యమైంది. అతని టోపీలు లేవు. ఎట్టపోయినా టోపీలని చూస్తే అతను పైన కోతులు పెట్టుకునేవి చూశాడు. అప్పుడు అతను తన నెత్తి మీద ఉన్న ఒక టోపీ విసిరి వేసింటే ఆ కుందేలు కుందేలేమో చంగు చంగున వెళ్ళింది. తాబేలు మెల్లిగా నడుస్తూ వచ్చింది. దారిలో ఒక చెట్టు దగ్గర కుందేలు విశ్రాంతి తీసుకుంది. అప్పుడు తాబేలు మెల్లి మెల్లిగా నడుస్తూ గెలిచింది.
నువ్వు ఒకటి.